Praja Palana Abhaya Hastham 6 గ్యారంటీలకు శ్రీకారం చుడుతున్న వేదిక కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులందరికీ హృదయపూర్వక నమస్సులతో స్వాగతం పలుకుతూ, సిఎస్ గారికి స్వాగతం పలుకుతూ వారిని పుష్పగుచ్ఛాలతో వేదికపైకి సవినయంగా I request CS madam to hand over plan to honourable CM and deputy CM. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మేడం మంత్రులందరినీ స్వాగతిస్తారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు bhatti vikramarka గారికి స్వాగతం. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని స్వాగతిస్తుంది వేదిక. శ్రీకారం చుడుతున్న వేదిక ముందుగా లోగో abhaya hastham 6 గ్యారంటీల శ్రీకారం లోగోను ఆవిష్కరిస్తారు ఆనరబుల్ సీఎం గారు and other dignitaries on the dais. మొక్కకు నీళ్లు ఎంత అవసరమో ఆలోచనకు ఆచరణ అంతే అవసరం అన్న అంబేద్కర్ గారి సూక్తిని మనస వాచ కర్మణ ఆచరించేది ప్రజాస్వామ్య ప్రభుత్వం. పౌరుని నైతికాభివృద్ధే ప్రధానం. అలాంటి నైతికాభివృద్ధికి దోహదం చేసే సామాజిక ఆర్థిక అభివృద్ధికి దోహదం చేసే కార్యక్రమాలన్నీ ఈ 6 గ్యారంటీలు ఒకటిగా ఉన్నాయి. అదిగో ప్రజాపాలన అభయ హస్తం లోగో ఆవిష్కరించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, యువ వికాసం సమాజంలోని అన్ని వర్గాల వారికి, పేద వర్గాలకి, అవసరంలో ఉన్న వారికి అభయహస్తాన్ని అందించే ఒక సర్వ సామాజిక నేస్తం ఈ పథకం తెలియచేస్తూ I request honourable CM to inaugurate application form. ప్రత్యేకమైన దరఖాస్తు ఈరోజు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు bhatti vikramarka గారు, ముఖ్యమంత్రి గారు కలిసి ఆవిష్కరిస్తున్నారు దరఖాస్తు ఫారాన్ని. ఈ గ్రామ పంచాయతీ వార్డు స్థాయి నుంచి మరి మన హైదరాబాద్ మహానగరంలోని మారుమూల ప్రాంతాల దాకా అందరికీ అందుబాటులో ఉండే ఈ దరఖాస్తు ఫారాలు రేపటి నుండి ప్రజలందరికీ అందించబడతాయి. వేలాది మంది అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి వారు అందచేసిన వివరాల్ని మదింపు చేసి నిర్ణీత కాల వ్యవధిలో దశల వారీగా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందించే ఒక పవిత్ర ప్రయత్నం ఇది. ప్రజాపాలన దరఖాస్తు ఫారాలు 6 భరోసాలకి, 6 అభివృద్ధి పథకాలకి ఒకటే ఉమ్మడి దరఖాస్తు అందుబాటులో ఉంచటం ఈ దరఖాస్తు యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ, ప్రజాపాలన వార్త సమాచారాన్ని కూడా అంశాల్లో ముఖ్యమంత్రి గారు ప్రజలకు అందించిన సందీర్ఘ.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం భావిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఈరోజు మీడియా మిత్రుల సమక్షంలో కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పూర్తి స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి అమలు చేయాలన్న ఆలోచనతోటి ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.